ఆయనో మార్గదర్శి. తాను విద్యార్థి దశలో తానెదుర్కొన్న కష్టాలు ఇతరులు పడకూడదన్న సదాశయంతో పనిచేస్తున్న వ్యక్తి. అన్ని దానాలకెల్లా విద్యాదానం గొప్పది అన్న సూత్రాన్ని నమ్మి సదా ఆచరిస్తున్న వ్యక్తి. కష్టపడి సమాజంలో ఉన్నత స్థాయికి చేరుకున్నప్పటికీ తన మూలాలను మర్చిపోకుండా తోటివారికి సాయం అందించాలన్న నిబద్ధతతో పనిచేస్తున్న సేవా తత్పరుడు. అనతి కాలంలో సుమారు 2 కోట్లకు పైగా స్కాలర్షిప్ల రూపంలో కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరపున సాయం అందించి ఎందరో విద్యార్థుల ఉన్నత చదువులకు తోడ్పాటందించారు. proddatur కు సమీపంలో చాపాడుకు చెందిన ప్రణీత్ నరేంద్ర కుమార్ 4 దశాబ్దాల క్రితం విద్యా ఉపాధి కోసం హైదరాబాద్కు మకాం మార్చారు. అయినా తన సొంత నేలను, తాను చదువుకున్న proddatur పాలిటెక్నిక్ కాలేజీని మర్చిపోలేదు. నానమ్మ కామరాజు అన్నపూర్ణమ్మ బోధించిన సేవాగుణం, నానమ్మ నుంచి అందిపుచ్చుకున్న దాతృత్వంతో పనిచేస్తున్న ప్రణీత్ నరేంద్ర మన ఇవాల్టి అతిథి. సనాతన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిన ప్రణీత్ నరేంద్ర జేఎన్టీయూ నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేశారు. మొదట రైల్వేలో ఉద్యోగిగా తన జీవన ప్రస్థానాన్ని ప్రారంభించారు. రైల్వే ఉద్యోగాన్ని వదిలి విదేశాల్లో పలు కంపెనీలో గురుతర బాధ్యతలు నిర్వహించారు. ఇన్ఫోసిస్, విప్రో, టీసీఎస్ లాంటి కంపెనీలో ఉన్నత స్థానంలో పనిచేశారు. ఎంత మంచి కంపెనీలో పనిచేసినా తనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకొని తన సివిల్ ఇంజనీరింగ్ చదువుకు సార్థకత చేకూర్చాలన్న తపనతో హైదరాబాద్ కేంద్రంగా ప్రణీత్ గ్రూప్ను ప్రారంభించారు. నేడు హైదరాబాద్లోని ప్రముఖ బిల్డర్ కంపెనీలో ఒకటిగా కనిపిస్తుంది. కష్టపడి నిబద్ధతతో పనిచేసే ఏ రంగంలోనైనా సాధించవచ్చన్న దానికి ఉదాహరణగా నిలుస్తున్నారు ప్రణీత్ నరేంద్ర. వృత్తిరీత్యా బిల్డర్ అయిన ప్రణీత్ నరేంద్ర సామాజిక సేవా కార్యకర్త. ఉన్నత విద్య కోసం ఇబ్బంది పడేవారికి చేయూతనిచ్చి వారు ఎదిగేందుకు సాయం అందించడంలో క్షణం కూడా ఆలోచించని మహోన్నత వ్యక్తిత్వం ఆయనది. పోటీ పరీక్షకు శిక్షణ కోసం ప్రత్యేకంగా హాస్టల్ సదుపాయం కల్పించి సాయం అందించారు. కరోనా సమయంలో అంబులెన్స్, బ్రాహ్మణ కుటుంబాలకు అవసరమైన సాయాన్ని అందిస్తూ వచ్చారు. కొందరు పేద బ్రాహ్మణులు ఇళ్ల నిర్మాణానికి 50,000 ఆర్థిక సాయం కూడా అందజేశారు. అన్నదాన కార్యక్రమాలు, నిత్యావసర సరుకుల పంపిణీ ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. అఖిల భారత కరివెన అన్నదా సత్రం గౌరవ అధ్యక్షులుగా ఉంటూ తన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిరంతర సేవలు అందిస్తూ ప్రణీత్ గ్రూప్ ద్వారా తనకంటూ ఓ ముద్రను వేసుకున్న Kamaraju Annapurna charitable trust chairman, Praneeth groups of company chairman Narendra కుమార్తో penneru ముఖాముఖి.
Penneru ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ కొత్త అతిథితో మనం మీ ముందుకు రాబోతున్నాను. proddatur సంబంధించినటువంటి సమీపంలో ఉన్నటువంటి చాపాడు గ్రామానికి చెందినటువంటి నరేంద్ర కుమార్.
సమాజంలో ఉన్నతంగా ఎదగడమే కాదు, తన తోటి వారిని కూడా ఉన్నతంగా చేయాలనేటువంటి సంకల్పం రావడం అనేది గొప్ప విషయం. ఇవాళ మానవ సంబంధాలు తగ్గినటువంటి నేపథ్యంలో ఈ క్రమంలో ఇతరులకు సాయపడాలా, ఇతరులకు ఏదో తన వంతు సాయం అందించాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో ముందుకొచ్చారు నరేంద్ర కుమార్ గారు. proddatur చెందినటువంటి నరేంద్ర కుమార్ గారు బీటెక్ చేసి జేఎన్టీయూలో, తర్వాత ఇన్ఫోసిస్ పెద్ద పెద్ద కంపెనీల్లో ఇంజనీర్గా పనిచేసిన తర్వాత 10 సంవత్సరాలు పైగా విదేశాల్లో పనిచేశారు. అటు నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఓ రియల్ ఎస్టేట్ బిల్డర్ను ఏర్పాటు చేసి సమర్థవంతంగా నిర్వహిస్తూ తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి. ఇవాళ చాలామంది ఆర్థికంగా వెనకబడి ఉన్నత చదువులు చదువుకోలేని వారికి ఆర్థికంగా సాయం అందిస్తూ ఒక ట్రస్ట్ను ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ నాన్నమ్మ పేరుతో కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకు సాయం అందిస్తున్నటువంటి నరేంద్ర కుమార్ మనతో ఉన్నారు. ఇవాళ దాదాపు ఇటీవల కాలంలో ఆయన ట్రస్ట్ ప్రారంభించినటువంటి వందలాది మంది విద్యార్థులకు 2 కోట్లకు పైగా ఆర్థిక సహాయాన్ని అందించి ముందుకు తీసుకెళ్లారు. అసలు ట్రస్ట్ ఏంటి, ఏ రకంగా ముందుకు వచ్చారనే విషయాలు ఆయనతో తెలుసుకుందాం. నమస్కారం నరేంద్ర.
నమస్కారం.
అసలు మీ నేపథ్యం ఏంటి, మీ కుటుంబ నేపథ్యం ఏంటి?
మాది చాపాడు గ్రామం, proddatur దగ్గర. మా నాన్నగారు పల్లోలు, నాగులపల్లె, కాదరపల్లె కరణంగా పనిచేసేవాడు. సో నేను 7th class వరకు చాపాడు హై స్కూల్లో చదువుకున్నాను. తర్వాత 8th, 9th, 10th హైదరాబాద్లో గవర్నమెంట్ స్కూల్లో చదివాను. Then మళ్ళీ పాలిటెక్నిక్ చదివేదానికి నేను proddatur కు రావడం జరిగింది. proddatur పాలిటెక్నిక్ కాలేజ్లో డిప్లొమా చేశాను, డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్. తర్వాత జేఎన్టీయూలో నైట్ కాలేజ్లో బీటెక్ చేశాను. అనంతపూర్లో జాయిన్ అయ్యి హైదరాబాద్లో 92 to 95 complete చేశాను. సో నైట్ కాలేజ్ పొద్దున పూట జాబ్ చేస్తూ నైట్ కాలేజ్ చేస్తూ ఇంజనీరింగ్ అయిపోయేసి తర్వాత 95లో నేను ఇండియన్ రైల్వేస్లో జూనియర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యాను. సుమారుగా 3 సంవత్సరాలు రైల్వేస్లో నేను సౌత్ సెంట్రల్ రైల్వే డివిజన్లో పనిచేశాను జూనియర్ ఇంజనీర్గా. 98లో నేను సాఫ్ట్వేర్లోకి షిఫ్ట్ అయ్యాను. సో నేను ప్రముఖ కంపెనీలు లైక్ టీసీఎస్, ఆరకిల్, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీల్లో పనిచేసి సుమారు 10 సంవత్సరాలు పైగా 2007లో ప్రణీత్ గ్రూప్ అనే కన్స్ట్రక్షన్ కంపెనీని స్థాపించడం జరిగింది. So Praneeth Group is one of the reputed builders in Hyderabad. మేము హైదరాబాద్లో maximum number of individual villas కట్టిన సంస్థ మాదే. ఇంతవరకు మేము సుమారుగా 6,000 పైచీలకు ఇండిపెండెంట్ డూప్లెక్స్ విల్లాస్ కస్టమర్స్కి అందించడం జరిగింది. ప్రస్తుతం కూడా మేము సుమారు 1,400 విల్లాస్, తర్వాత సుమారుగా 3,000 పైచీలకు అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ కడతా ఉన్నాము.
తర్వాత మీరు ఒక రైల్వే ఉద్యోగిగా, తర్వాత ఒక ఇన్ఫోసిస్లో కానీ, తర్వాత విప్రో లాంటి కంపెనీలో ఉద్యోగిగా పనిచేసి, తర్వాత బిల్డర్స్ని ప్రారంభించి బిజీగా ఉన్నటువంటి ఈ బిజినెస్ లైఫ్లోంచి సేవా రంగం వైపు మలవడానికి మీకు ఇన్స్పిరేషన్ ఏంటి?
నేను సివిల్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నప్పుడు సాఫ్ట్వేర్ అనేది చాలా ప్రామిసింగ్గా ఉండేది. It's a global career. So క్లాస్లో ఫ్రెండ్స్ అందరూ సాఫ్ట్వేర్ అవకాశాలు అందిపుచ్చుకొని ఫారిన్ వెళ్తున్నప్పుడు అది మోటివేషన్తో నేను కూడా సాఫ్ట్వేర్కి వెళ్ళాలని చెప్పేసి షిఫ్ట్ అవ్వడం జరిగింది. That was one shift. తర్వాత after working for almost a decade ఐటీలో పనిచేసిన తర్వాత సంథింగ్ ఓన్గా ఏదైనా చేయాలి అని సంకల్పం వచ్చిన తర్వాత ఏ ఫీల్డ్ అయితే సూట్ అవుతుందని అనుకొని చెక్ చేసుకున్నప్పుడు నేను being a civil engineer construction అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను కంపెనీని స్థాపించడం జరిగింది. సో మీరు సర్వీస్ ఓరియంటెడ్ అనే ఆస్పెక్ట్ ఏంటంటే, నేను ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడి నా చదువు చదువుకునేదానికి ఎంతోమంది సహాయం చేస్తే స్టడీస్ కంప్లీట్ చేశాను. సో నా ఉద్దేశంలో ఒక సొసైటీకి ఉపయోగపడాలి అంటే ఎవరైనా ఒక వ్యక్తికి ఎడ్యుకేషన్ అనేది కనుక ఆర్థికంగా ఇబ్బంది పడుతూ మెరిట్ ఉన్న పిల్లలు చదువుకోలేకపోవడం అనేది ఒక రకంగా it's a crime. So సమాజంలో అటువంటి వాళ్ళకన్నా చేయూతనిస్తే, సో నేనే ఒక ఎగ్జాంపుల్. సో అలా వాళ్ళు చదువుకొని బాగుపడితే, ఉద్యోగంలో కానీ లేదా వ్యాపారంలో కానీ స్థిరపడితే వాళ్ళంతకు వాళ్ళు బాగుపడి వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీ, తర్వాత ఎంతోమందికి ఉపాధి కానీ ఆసరా కానీ ఇవ్వగలరు అనేది నేను గాఢంగా నమ్ముతాను. Because I'm the example for it. So ఆ కాన్సెప్ట్తో నేను ఏవైతే ఇబ్బందులు పడ్డానో అందరికీ మనం చేయలేకపోయినా మనకున్న లిమిటెడ్ రిసోర్సెస్తో కొంతమందికైనా ఉపయోగపడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మా నాన్నమ్మ గారి పేరు మీద కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ అని స్థాపించడం జరిగింది.
ఆ పేరు పెట్టడానికి ఏమైనా ప్రత్యేకతలు ఉన్నాయా?
మా నాన్నమ్మ గారు చిన్నప్పుడు కూడా ఎప్పుడు ఆవిడ ఇక్కడ చాపాడు అల్లాడుపల్లె దేవాలయాల్లో అన్నదానం చేసేది ఆవిడ ప్రతి శివరాత్రికి, ఎవ్రీ ఇయర్. ఆమె చాలా గొప్ప ఫిలాంథ్రపిస్ట్. నేను నా లైఫ్లో ఫిలాంథ్రపీ అని కానీ సేవాగుణం కానీ సేవాభావం అని నేర్చుకున్నది ఆమె దగ్గర నుంచే. ఎంత మన దగ్గర ఉంది అనేది కాదు, మన దగ్గర ఉన్న దానిలో ఎంతో కొంత చేయడం అనేది ఆమె నేర్పించింది మాకు, మా కుటుంబంలో అందరికీ కూడా.
సమాజంలో చాలామంది కెరీరిస్టులు తయారయ్యారు. ఇతరులకు సహాయపడేటువంటి గుణం కానీ, ఇతరులకు సాయం చేద్దామన్న ఆలోచన అనేటువంటి మన జనరేషన్లో ఉన్నాం. పెద్ద మీ సేవా కార్యక్రమాలు చూస్తే పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు ఉన్నాయి. ఎట్లా మీరు అకామిడేట్ చేయగలిగారు ట్రస్ట్కు?
నేను ఇంతకుముందే మీకు ఆల్రెడీ చెప్పాను, మన దగ్గర ఎంత ఉంది అనేది కాదు, ఎంత ఉన్నా దానిలో కొంత సాయం చేయడం అనే లక్షణము అలవాటు చేసుకుంటే అందరికీ బాగుంటుంది. సో ఒక స్టేజ్ తర్వాత మీరు ఆఫ్టర్ you achieve something తర్వాత it's just numbers. So ఒకళ్ళకి జాయ్ ఆఫ్ గివింగ్ అంటారు చూడండి. సో ఇవ్వడంలో ఉండే ఆనందము తీసుకోవడంలో ఉండదండి. నేను ఫస్ట్ తీసుకున్నాను, తర్వాత ఇప్పుడు ఇవ్వడం స్టార్ట్ చేశాను. సో తీసుకునే దానిలో కంటే ఇవ్వడంలోనే ఆనందం ఉంటుందని నేను విశ్వసిస్తాను.
ట్రస్ట్ ఎంతకాలం స్టార్ట్ చేసి మీరు ఎంతమంది రీచ్ అవ్వగలిగారు?
ఈ ట్రస్ట్ స్థాపించి సుమారు 3 సంవత్సరాలు దాటింది. అంతకుముందు కూడా ఒక సిస్టమేటిక్ ఆర్గనైజ్డ్ వేలో కాకుండా కూడా మేము చాలామందికి పూర్ స్టూడెంట్స్కి నేను హెల్ప్ చేశాను. తర్వాత దాన్ని రెగ్యులరైజ్ చేసి స్ట్రీమ్లైన్ చేసి ఒక పద్ధతి ప్రకారము చేద్దామనే ఉద్దేశంతో ఈ ట్రస్ట్ని స్థాపించి సుమారుగా ఇప్పటివరకు మేము 150 పైచిలకు స్టూడెంట్స్కి మేము ఎడ్యుకేషన్కి హెల్ప్ చేశాము. సో బేసికలీ ఎవరైతే ప్రొఫెషనల్ కోర్సెస్ చేస్తున్నారో like engineering, medicine, MBA, MCA, తర్వాత డిప్లొమా చేసే వాళ్ళకి.
అంటే మీరు ఎందుకు లోయర్ స్టడీస్ వదిలేసి కొంచెం హైయర్ స్టడీస్ తీసుకున్నారు? రీజన్ ఏంటి?
బేసిక్లీ లోయర్ క్లాసెస్ అంటే బేసిక్ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ స్కూల్స్ కానీ వాటిల్లో కానీ అందరికీ దొరుకుతుంది. ఇప్పుడు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని వచ్చాను. కానీ హయ్యర్ స్టడీస్కి వచ్చేటప్పటికి గవర్నమెంట్ కాలేజీలో అందరికీ సీట్లు రావు. సో మెరిట్ ఉన్నా సరే for different reasons, so controversial statement అని కాదు కానీ, సో రిజర్వేషన్స్ వల్ల కానీ దేనివల్ల కానీ మంచిగా మెరిట్ ఉండి సీట్ అవకాశాలు తక్కువ కాబట్టి అవకాశాలు తక్కువ అయిపోయినప్పుడు కేవలం ఆర్థిక ఇబ్బందుల వల్లనే వాళ్ళు చదవలేకపోతారు.
ఇంకా అవకాశాలు తక్కువగా ఉంటాయి.
సో అటువంటి వాళ్ళకి మనము సహాయం చేస్తే it's just step, వాళ్ళు హర్డిల్ని క్రాస్ చేస్తే తర్వాత లైఫ్లో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
తర్వాత మీ ట్రస్ట్ ఎక్స్పాన్షన్ అంటే తెలంగాణలో ఉన్నారు ప్రస్తుతం, ఏపీలో ఏ రకమైన సేవలు చేస్తున్నారు, ఎక్కడెక్కడ చేస్తున్నారు?
యాక్చువల్లీ ఇది తెలంగాణ ఆంధ్ర అనేది రీసెంట్గా బైఫర్కేషన్ అయింది, కానీ నా దృష్టిలో రెండు రాష్ట్రాలు ఒకటే. సో నేను
తెలుగువారంతా ఒకటే.
I belongs to Kadapa district, Andhra Pradesh, but ఉండేది వ్యాపారం చేసేదంతా హైదరాబాద్. సో ట్రస్ట్ కార్యకలాపాలు రెండు స్టేట్స్లో మేము ఎవరైనా తెలుగు వాళ్ళకందరికీ చేస్తున్నాము. వాళ్ళు చదవడం ఈ రెండు రాష్ట్రాల్లో కూడా చదవాల్సిన అవసరం లేదు. ఎక్కడ చదివినా ఇండియాలో ఎక్కడ చదివినా based on the route from where.
Student మీద ఎంత ఖర్చు పెడతారు? అంటే దాని అవసరం, ఒక స్టూడెంట్ అవసరం ఎంతవరకు తీస్తారు మీరు?
ఇది యాక్చువల్గా స్టూడెంట్కి ఇంత అనేది ఉండదండి. మేము స్టూడెంట్ని ఎవరైనా షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా ప్రకారము వాళ్ళకి 10,000 ఇవ్వాలన్నా, 50,000 ఇవ్వాలన్నా, 1,00,000 రూపాయలు ఇవ్వాలన్నా అనేది లిమిట్ ఏముండదు. వాళ్ళ కంప్లీట్ కోర్స్ ఫీజు మేము పే చేస్తాం. So there is no limit for any student. So ఒక డైరెక్ట్ ఏదైతే బెనిఫిట్ చేయాలనో ఆ బెనిఫిషియల్ అమౌంట్ వచ్చేసి డైరెక్ట్ మేము ఇన్స్టిట్యూట్కి పే చేస్తాము, ఇండివిజువల్ అకౌంట్స్కి ఇవ్వము. సో ఇక్కడ లిమిట్ అనేది ఏం లేదు. ఇఫ్ మంచి కాలేజ్ అడ్మిషన్ వచ్చింది, అది 50,000 కానీ, లక్ష కానీ, 2 లక్షలు కానీ.
మీరు ఎట్లా షార్ట్ ట్రీట్ చేస్తారు?
ఎట్లా మీరు వాళ్ళు గుర్తిస్తారు విద్యార్థులను కానీ వాళ్ళు మీకు మీ దగ్గరకు వచ్చే వాళ్ళని ఎలా గుర్తిస్తారు?
అండ్ యాక్చువల్గా అప్లికేషన్ ప్రాసెస్ ksctrust.org అనే వెబ్సైట్ ఉంది. తర్వాత మా ట్రస్ట్ వాలంటీర్ రాఘవ గారు అని ఉంటారు, ఆయనకి అప్లికేషన్స్ అన్నీ. అట్లా ఇప్పుడు యాక్చువల్లీ మేము అవగాహన సదస్సులు చాలా జిల్లాల్లో పెడుతున్నాము, ఉభయ రాష్ట్రాల్లో, తెలంగాణ అండ్ ఆంధ్ర రాష్ట్రాల్లో. సో ఆల్మోస్ట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ నుంచి we are trying to create awareness and there are some good number of volunteers who are helping us. First applications వస్తాయి. అప్లికేషన్స్ వచ్చిన తర్వాత మా టీము ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తాము. సో వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వాళ్ళ పరిస్థితి ఏంటి, నిజంగా ఆర్థిక పరిస్థితి బాగుందా బాగాలేదా. సో ఆ స్క్రీనింగ్ షార్ట్ లిస్టింగ్ అయిన తర్వాత మేము
నేను పర్సన్కి అందాలి సాయం అని.
Yes, correct.
తర్వాత మీరు అన్నపూర్ణమ్మ ట్రస్ట్తో పాటు ఇంకా వేరే స్కీమ్స్ కూడా పెట్టారు, సరస్వతి అనే ఒకటి, ఏంటి అది?
సి అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ మేము స్టార్ట్ చేసిన తర్వాత కరోనా వచ్చింది. కరోనా పీరియడ్లో మేము వందల కుటుంబాలకి నిత్యావసర సరుకులు, తర్వాత అక్కడ తెలంగాణ గవర్నమెంట్లో అంబులెన్స్లు, then అక్కడ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ ఒక మంచి కండిషన్లో లేని వాటికి రిపేర్లు, రీఫర్బిష్మెంట్స్ చేయించడము లాంటివి చేయించాము. తర్వాత నేను చదివిన కాలేజీలో 2 సంవత్సరాల క్రితము వచ్చినప్పుడు కాలేజ్ చాలా డైలాపిలేటెడ్ కండిషన్లో ఉంటే,
సో పాలిటెక్నిక్ ఓల్డ్ స్టూడెంట్స్ అంతా కలిసి ఒక కార్యక్రమం కూడా చేశారు.
కరెక్ట్. సో దానిలో భాగంగా కొంత ఫర్నిచర్ అది కాలేజీకి ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా నేను చదివిన కాలేజీలో ఒక గుర్తుగా సివిల్ ఇంజనీరింగ్, నేను సివిల్ డిప్లొమా చేశాను. మా కాలేజీలో డిప్లొమా చేసిన స్టూడెంట్స్ ఇప్పుడు ప్రతి సంవత్సరము మెరిట్లో టాప్ 3 ర్యాంక్స్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళకి first year, second year, third year every year scholarships కూడా అనౌన్స్ చేశాము. సో లాస్ట్ ఇయర్ డిస్ట్రిబ్యూట్ కూడా చేయడం జరిగింది. ఇది కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ చేస్తాం.
తర్వాత మీరు 40 సంవత్సరాలు అయిన proddatur వదిలి మీకు అటాచ్మెంట్లా ఉంది proddaturతో, చాపాడుతో, ఇంకా ఉన్నారు మీ రిలేషన్స్ వాళ్ళు?
యా, మా రిలేటివ్స్ వాళ్ళు ఉన్నారు. బట్ యాక్చువల్లీ మీ బాల్యం ఇక్కడ ఏదైతే గడిపినామో అవేమి మర్చిపోయేవేమి కాదు. So those memories are still fresh in my mind.
తర్వాత ఇవాళ అవగాహన కార్యక్రమం పెట్టారు బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో, ఏం చెప్పబోతారు వాళ్ళు?
నేను ఇప్పుడు మీకు ఏవైతే చెప్పానో ఇవే మల్టిపుల్ టైమ్స్ చెప్పడం జరిగింది. I think ఇంత proddaturకి ఇది రావడం మొదటిసారి ఏం కాదు. నేను చాలాసార్లు వచ్చాను, చాలా పెద్దల్ని చాలామందిని కలిశాను.
ఇక్కడ కూడా కొంతమంది కాంట్రిబ్యూట్ చేసినట్టున్నారు కదా చాలామంది.
హానెస్ట్లీ అంటే నేను ట్రస్ట్కి కంట్రిబ్యూషన్స్ ఎవరి దగ్గర తీసుకోలేదు ఇంతవరకు. మేము చాలామందికి స్పాన్సర్ చేశాము. kadapa జిల్లాలో నాకు సుమారుగా I think 20 మంది పైనే స్టూడెంట్స్కి మేము స్కాలర్షిప్స్ ఇచ్చాము.
ఫైనల్గా మీరు ట్రస్ట్ తరఫున పబ్లిక్ ఏం చెప్తారు, తర్వాత మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ ట్రస్ట్ని ఇంకా డెవలప్ చేసి దీనికి మంచి ఫండ్స్ అన్నీ సమకూర్చి, అండ్ నేను మీకు ఇంతకుముందుగా చేసినట్టు ట్రస్ట్కి ఇంతవరకు ఒకళ్ళ దగ్గర నుంచి కూడా మేము రూపాయి తీసుకోలేదు. It's all our own funds తో చేస్తూ ఉన్నాము. ఇంకా సేవా కార్యక్రమాలు లైక్ ఎడ్యుకేషన్లోనే ఎంత ప్రోత్సహిస్తే అంత సమాజానికి బాగుంటుంది అనేది నా ఫిలాసఫీ. సో అలా కాకుండా ఇప్పుడు మేము తెలంగాణలో అంబులెన్స్ అది ఇచ్చినట్టు వైద్యము పూర్ వాళ్ళకి చేసేదానికి అవి కూడా ఎక్స్పాండ్ చేయాలి.
ఎవరికైనా ఇస్తారా? ఒక సెక్టార్కైనా?
No, it's not immediate thing. First ప్రస్తుతానికి ఎడ్యుకేషన్ is prime focus. తర్వాత వేరే వేరే వాటిలో కూడా చేయాలని ఉంది. తర్వాత గ్రామాలను ఎవరన్నా, నా కోరిక ఏంటంటే పుట్టినందుకు ఆంధ్రప్రదేశ్లో, అక్కడ వ్యాపారం చేస్తున్న తెలంగాణలో కనీసం 2 గ్రామాలను దత్తత తీసుకొని వాటిని చాలా గొప్పగా డెవలప్ చేయాలనేది, ఎండ్ టు ఎండ్ చేయాలనేది నా కోరిక.
ఏమైనా స్క్రీనింగ్ జరుగుతుందా?
ప్రస్తుతానికి ఏం లేదు, but it's an idea in the primary thinking stage. So but I'm in the process of identifying the villages, poorest of poor villages ఏవైనా తీసుకొని ఆ విలేజ్ని కంప్లీట్గా డెవలప్ చేస్తాను నేను. చాలామంది స్టూడెంట్స్ మెడిసిన్, ఇంజనీరింగ్ అయిపోయి చేసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు కమ్యూనికేట్ చేస్తుంటారు, we got job, we settled in life, so thank you అని చెప్పి
అవన్నీ విన్నప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషం అనిపిస్తుంది. సో నేను ఏదైతే ఏ రకంగా అయితే స్కాలర్షిప్స్ తీసుకొని చదివి తర్వాత నాకు స్కాలర్షిప్ వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ఇలా బాగుపడ్డానని చెప్పినప్పుడు ఆ పెద్ద మనిషిలో చూసిన ఆనందము. అండ్ నేను వెళ్ళేసి, సార్ నేను సెటిల్ అయ్యాను, జాబ్ వచ్చింది, నేను బాగానే ఉన్నాను, so I want to give something back to the trust అని అంటే ఆయన ఏమన్నారంటే, ట్రస్ట్ మేము ఇచ్చేది వెనక్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము చేయలేదు, సో నీకు అంత మంచి బుద్ధి మంచి గుణం కనుక ఉంటే నువ్వు 10 మందికి సాయం చేయాలని అన్నారు. ఇది యాక్చువల్లీ ఏదో సినిమాలో ఠాగూర్లో చిరంజీవి డైలాగ్ చెప్పినట్లు కాదు, కానీ రియల్ లైఫ్లో నాకు సాయం చేసిన పెద్ద ఆయన చీరాల ప్రసాదరావు గారని ఆయన చెప్పిన మాట ఇది. సో దాన్ని నేను ముందుకు
గుర్తుపెట్టుకుని ఆచరిస్తున్నారు. తర్వాత మీలాగా ఎవరైనా సోషల్ సర్వీస్ చేయాలనుకున్న వాళ్ళకి, విద్యకు సంబంధించినటువంటి హెల్ప్ చేయాలనుకున్న మీరు చెప్పే మాట ఏంటి, ఏం చెప్తారు?
నేను ఏమంటానంటే, మా నానమ్మ రెగ్యులర్గా చెప్పే మాట ఒకటి ఉండేది, నువ్వు సహాయం చెయ్యి, చేయలేని పరిస్థితి ఉందనుకో చేసేవాళ్ళని చూపించమని చెప్పింది. సో నేను జనాలకి ఏం చెప్తానంటే, if what they can contribute is మా దృష్టికి డిజర్వింగ్ క్యాండిడేట్స్ తీసుకొస్తే that itself is a big contribution. So I want to convey this message to the people saying that the lot of deserving people ఉన్నారు సమాజంలో. ఓన్లీ మనము మనకెందుకులే, మనకెందుకు, మనం చేయలేం కదా అన్నట్లు కాకుండా at least there is one trust who will help.
Narendra Kumar గారి జర్నీ సేవా రంగంలో ఇంకా ఎంతకాలం కొనసాగుతుంది? ట్రస్ట్ ఫర్దర్ ఎట్లా ఉంటుంది?
No, ఇది it's a continuous journey అండి, it's not a destination. So trust కానీ సేవా కార్యక్రమం అనేది it's a continuous, it will go on.
ఇది ఇవాల్టి penneru ప్రత్యేక ప్రతినిధితో ముచ్చట్లు. నరేంద్ర కుమార్ గారి సేవా కార్యక్రమాలు, ట్రస్ట్ తరఫున చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు తెలుసుకుందాం. మరోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్తే.